Hi besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. నా హెయిర్ కట్ వీడియో చూస్తుంటారు, అనుకుని ఉంటారు అక్కకి చాలా పొగరు పెరిగిపోయింది, అక్కకి చాలా స్టైల్ పెరిగిపోయింది, మొన్నటి వరకు ఎంత సాంప్రదాయకంగా ఉండేదా, ఇప్పుడు చూడు హెయిర్ కట్ ఎట్లా చేయించుకుందా అని అనుకుని ఉండే ఉంటారు కొంతమంది. ఆల్రెడీ అక్క ఏ అక్క అట్లా చేసావు అని చెప్పి నాకు కామెంట్స్ కూడా పెట్టారు. దానికి కారణం చెప్తాను వినండి. మా హస్బెండ్ వచ్చిన 2 డేస్ నుంచి నా ఇంట్లో నేను చేసే వర్క్ చూసి తను చాలా ఫీల్ అయ్యారనమాట. ఇంత అంటే పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునే వరకు ఎంత టూ మచ్గా పనిచేస్తుందని చెప్పేసి నా మీద జాలిపడ్డారు. జాలిపడి ఈరోజు మార్నింగ్ ఏం చేశారు, అలా ఇంట్లోనే ఉంటున్నావు పద, నేను హెయిర్ కట్ చేసుకుంటాను, కాసేపు అట్లా బయటకు కూడా వెళ్దు వద్దురా అని చెప్పేస్తే ఇద్దరం కలిసి కారులోనే హెయిర్ కట్కి వెళ్ళాం అనమాట. అండ్ నాకు అసలు ఐడియా లేదు, హెయిర్ కట్ చేయించుకుందాం అని ఐడియా లేదు. లోపలికి వెళ్ళి కూర్చొని తను హెయిర్ కట్ చేసుకుంటున్నప్పుడు ఆ పార్లర్ తాలూకా ఓనర్ వచ్చారనమాట. హాయ్ చెప్పారు, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందండి అని అన్నారు. నేను సో ఇన్స్టా యూట్యూబ్లో అంటే ఆహా ఓకే మీ వీడియోస్ చాలా బాగుంటాయండి, కొంచెం మా బ్యూటీ పార్లర్ని ప్రమోషన్ చేయండి అని చెప్పి అన్నారు. ప్రమోషన్ అంటే నేను యాక్చువల్లీ ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ అది ఇది అని చెప్పేసి కొంచెం ఎంతో కొంత ఒక 2000 3000 అడుగుదాము, మన చేతి ఖర్చులకు వస్తుంది అనుకున్నాను. డబ్బులు అయితే ఇవ్వలేమండి, సర్వీస్ అయితే చేస్తామని చెప్పి అన్నారు. నేను ఈ ఫేషియల్స్ అవి ఇవి ఏం చేయించుకోను, ఎందుకంటే మనకు ఫస్ట్ నుంచి అలవాట్లేదన్నమాట. సో అప్పుడు ఆలోచించాను, ఎట్లాగా జుట్టు చాలా ఊడిపోతుంది, కిందనంతా పిలకలాగా అయిపోయింది, మీరు చూసారు కదా బాగా పిలకలాగా అయిపోయింది అని చెప్పి, బాబు నాకు హెయిర్ కట్ చేయాలి, కాకపోతే ఈ పొడవు మాత్రం పోకూడదు, అలాగే ఉండి జస్ట్ స్టెప్ కటింగ్లా చేసే అమ్మా అన్నాను. మొత్తం ఓపెన్ చేసి చూసేసరికి లేదు మేడం, ఇది ఎక్కడ దగ్గర దగ్గరగా ఒక 3 ఇంచుల వరకు కూడా మొత్తం హెయిర్ అంతా పగిలిపోయింది, ఇట్లయితే జుట్టు పెరగదు, మీరు చేయించుకుంటున్నారు ఎట్లాగో నీట్గా చేయించుకోండి, అలా అయితే గ్రోతింగ్ కూడా ఉంటుందని చెప్పాడు. కాసేపు ఆలోచించా, నాకు ఒక సామెత గుర్తుకొచ్చింది, మా చిన్న అని చెప్పేవారనమాట, పేకపోతే పీకరాదు కానీ ఏకపోతే ఏకరాదేంట్రా అని అనేవారు. ఏ భలే బాగుంది కదా, చిచి ఏకంటే ఏక చండాలంగా హెయిర్ హెయిర్, ఆ హెడ్ పోతే హెడ్ రాదు కానీ హెయిర్ పోతే హెయిర్ రాదేంట్రా అని చెప్పేసి నేను ఇంకా జుట్టు కట్ చేయించుకున్నాను. కట్ చేయించుకున్నప్పుడు మా హస్బెండ్ చెప్పారు, నువ్వు ఎట్లా అంటే ఇది కాకు చక్కగా హ్యాపీగా మొత్తం చేయించుకో అని చెప్పి అన్నారు. తర్వాత వాళ్ళు ఫేషియల్స్, పెడిక్యూర్, మెనిక్యూర్ అన్నీ చేస్తామన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏం అవసరం లేదమ్మా, కావాలంటే మీరు ఇదే మాట మీద ఉంటే నేను నెక్స్ట్ మంత్ చేయించుకుంటానని చెప్పాను. షూర్ మేడం చేస్తామని చెప్పారనమాట. సర్వీసింగ్ చాలా బాగుంది. యాక్చువల్లీ ఆ హెయిర్ కట్కి ఎంత అంటే ఎవరైనా అడిగితే చెప్పాలి కదా, ఎంత తీసుకుంటారు అంటే 1000 రూపీస్ అన్నారు. నాకు భలే డెడ్ చీప్ అనిపించింది. ఎందుకంటే మామూలుగా జుట్టు మీద కత్తిరి పెట్టేసరికి 2000 అంటారు బ్యూటీ పార్లర్స్లో, కానీ ఇది నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. ఒకవేళ అతను ఫ్రీగా చేయకపోయినా సరే నేనైతే 1000 రూపాయలు అయితే పెట్టుకొని చేయించుకునేదాన్ని. మొత్తానికైతే నాకు ఆ డ్రై పెట్టడం ఇష్టం లేదనమాట. వదిలేసే అమ్మా, నాకు డ్రై అంటే ఇష్టం లేదని, డ్రయర్ అంటే ఇష్టం లేదంటే, లేదు మేడం ఇలా అయితేనే మీకు మేము ఏం కట్ చేసామని తెలుస్తుందని చెప్పన్నారు. అబ్బా వేడి గాలి తగులుతుంటే చాలా చిరాకు వచ్చేసింది నాకు.
అందుకే నేను హెయిర్ కట్ చేయించుకున్నాను. నేను ఎలాంటి సోకులకి పోను. ఇప్పుడు చేయించుకుంటా, మళ్ళీ ఒక 10 సంవత్సరాల వరకు చేయించుకోను. ఎందుకంటే నేను తిరుమలలో ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ గుండు చేయించుకున్న తర్వాత 6 ఇయర్స్ బ్యాక్ గుండు చేయించుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడు కట్ చేయలేదన్నమాట. మళ్ళీ తిరుమల వెళ్ళినప్పుడు 3 కత్తిరలు ఇచ్చేదాన్ని. కాబట్టి నాకు ఈ సోకులు గీకులు అవేం లేదు. ఈరోజు ఈ స్టైల్ ఉంటుంది, రేపటికి పోతుంది. సో ప్రమోషన్కి ప్రమోషన్ అయిపోతుంది, నేను అనుకున్న హెయిర్ కట్ అయిపోతుంది అని చేపించుకున్నాను. మీ అక్క నన్ను ఏ గోదాట్లో కాదు అమృతంలో ముంచినా నేను మారను. నేను ఎప్పటికీ మీ అక్కనే, నేను ఇలాగే ఉంటాను ఎప్పటికీ కూడా. ఈరోజు నవంబర్ 14th. ఇలాంటి దరిద్రమైన రోజు ఏ ఆడపిల్లకి రాకూడదని కోరుకుంటున్నాను. ఈరోజు మా అమ్మగారు నా నుంచి దూరమైన రోజు. నేను నా చిన్నప్పటి నుంచి కూడా నా పిల్లలకి నవంబర్ 14th ఎప్పుడు స్కూల్కి పంపించలేదు. నాకు అదంటేనే అసహ్యం. ఇంకొక విషయం ఏంటంటే నాకు 39 ఏళ్ళు వచ్చిన వరకు కూడా మా అమ్మ గుర్తులేదు. నాకు కష్టాలు వచ్చినప్పుడే మా అమ్మ గుర్తొచ్చిందనమాట. నాది స్వార్థపూరితమైన ప్రేమ. సో నాది కూడా చాలా, అంటే నాది కూడా చెత్త ప్రేమ. 39 ఏళ్ళు వచ్చిన దాకా కూడా అమ్మ అవసరం ఎప్పుడు పడలేదు, అమ్మని ఎప్పుడు తలుచుకోలేదు, ఒక సంక్రాంతి టైంలో తప్ప. కష్టం ఎప్పుడైతే వచ్చిందో అమ్మ గుర్తుకొచ్చేసింది నాకు. నా మీద నాకు ఒక్కొక్కసారి చాలా చిరాకు వస్తుంది. తల్లి గుర్తు రాకపోవడం ఏమిటంటే దీంట్లో ఇంకొకటి కూడా ఉంది, తల్లిని మరిపించే ప్రేమ ఉంది అనుకున్నాను అనమాట. అది దొరికింది. సో ఆ తల్లిని నేను మర్చిపోయాను. నాకు ఎప్పుడైతే నా లిమిట్స్ దాటి ఇంకా నాకు భగవంతుడు కూడా కాపాడలేడు అన్న టైంలో నాకు నా తల్లి గుర్తొచ్చింది. నా తల్లి ఉంటే ఇలా ఉండేదా అని చెప్పి అనుకుంది. సో నాలాంటి స్వార్థపరురాలు ఎలాంటి తల్లికి పుట్టకూడదు, నాలాంటి ఆడపిల్ల ఎలాంటి తల్లికి పుట్టకూడదు. నేను ఎందుకు ఇంత ఎమోషనల్గా చెప్తున్నానంటే నిజంగా నా మీద నాకు అసహ్యం వేస్తుంది. ఏదో నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను, ఈ అక్క చాలా మంచిది, ఈ అక్క అది, ఆ అక్క ఇది అనుకోవద్దు. నాలో కూడా చాలా నెగిటివిటీ ఉందన్నమాట. సో నా గురించి నేను ముందు జరిగే నా చెప్పే వీడియోస్లో కూడా నా తాలూకా చెత్త అలవాట్లు, చెత్త పనులు ఇవన్నీ చెప్తాను. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తానన్నమాట. ఎందుకంటే కనీసం తప్పు చేసిన తర్వాత దాని గురించి మనం ఆలోచించాలి, పశ్చాత్తాపం పడాలి. సారీ, నేను నోరు తిరగ మాట్లాడితే పడాలి. పడకపోతే ఆ జీవితమే వేస్ట్. ఇప్పుడు ఎంత పడినా వేస్టే అనమాట. ఎందుకంటే చేసే తప్పులన్నీ చేసేసి ఇప్పుడు చేతులు ఎత్తి కూర్చున్న తర్వాత ఎలా అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే రకాన్ని నేను. తప్పు జరగకుండానే చూడాలి. ఒక ఆడపిల్ల, ఒక బాధ్యత ఉన్న ఆడపిల్ల ఎవ్వరూ కూడా నాలాగా ఉండకూడదు. నేను రాబోయే వీడియోస్లో నా గురించి నేను చెప్పుకుంటే మీరు నాకు ఖచ్చితంగా నాకు వ్యతిరేకంగానే ఉంటారు, నాకెవ్వరూ అంటే సపోర్ట్ చేయరు అనమాట. సో ఆడవాళ్ళు అన్న వాళ్ళు నాలా ఉండకూడదు, మంచిగా ఉండాలి, అంటే చాలా పద్ధతిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో కొంచెం చిన్నదే, తర్వాత వీడియోలో మొత్తం స్టోరీ థర్డ్ పార్ట్ చెప్తాను. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143besties vlogs అండి. మీరు ఎప్పుడు ఇలా నన్ను ఆదరిస్తూ ఉండాలి. నేను పెట్టిన వీడియోలు మీతో పాటు అందరూ చూడాలి అనుకుంటే షేర్ చేయండి. నచ్చితేనే వాళ్ళ వీడియోలు చూపించి వాళ్ళకి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోమనండి, లేకపోతే వద్దు, ఎవరికి బలవంతం లేదు. కానీ నేను నా చెప్తున్నాను కదా, ఇంకా third part, fourth part, fifth, ఒక 8 10th part వరకు ఉంటుంది. ఆ 10 పార్ట్ల్లో నా లైఫ్లో ఏమేమి జరిగాయి, నా వల్ల ఎంత తప్పు ఉంది, నా వల్ల ఎవరెవరు సఫర్ అయ్యారు, సఫర్ అయిన దాంట్లో ఫస్ట్ మా హస్బెండే ఉంటారు, తర్వాత ఇంకెవరెవరు సఫర్ అయ్యారు అనేది నేను క్లియర్గా చెప్తాను అందరికీ. ఓకే, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.